మెడిసిన్స్ వాడి వాడి బాడీ కెమికల్ ఫ్యాక్టరీ అండ్ క్యూర్ వారంటీ మార్చాల్సింది మందులు కాదు మీ ఆహారపల వాట్లు అందరికీ నమస్కారం వెల్కమ్ టూ హెల్దీ విత్ ఐటి మీడియా మేము మీ ఝాన్సీ సో ఈ రోజు మనం ఆంజనేయ రాజు గారితో ఉన్నాము ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బ్లిస్ట్ మరి షుగర్ ద్వారా వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ చాలామందికి యూరిన్కి వెళ్తున్నప్పుడు చాలా మంటగా అనిపిస్తూ ఉంటుంది ప్రతిసారి ఊరికూరికే యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తూ అన్నమాట కొంతమందిలో చిన్న చిన్న పొక్కులు లాంటివి రావడం కొంతమందిలో ఫ్రోజన్ షోల్డర్స్ చేతులు ఇలా లేపలేకపోవడం షుగర్ వస్తుంది అంటేనే ఇంకొన్ని అనారోగ్యాల్ని మోసుకొస్తుంది కదా మరి ఇలాంటివి ఫేస్ చేస్తున్నప్పుడు దాని నుంచి బయటపడడానికి మీరు ఏం చేయాల్సి ఉంటుంది ఈ విషయం గురించి మాట్లాడదాము నమస్తే సార్ నమస్కారం అమ్మ సార్ షుగర్ వచ్చిన ప్రతి వాళ్ళల్లో ఈ సింటమ్స్ అనేవి ఉంటాయా లేకపోతే వాళ్ళకి వ్యక్తిగతంగా వాళ్ళకు ఉండే సమస్యలకు తోడు అదే షుగర్ వచ్చింది కాబట్టి ఇవన్నీ ఒక్కొక్కరిలో ఒక్కొక్కలాగా ఉంటాయి అందరికీ అలా ఉండాలని లేదమ్మా కొంతమంది మంచి వ్యాయామం చేసేవాళ్ళు ఉంటారు మంచి గేమ్స్ ఆడేవాళ్ళు ఉంటారు అటువంటి వాళ్ళకి షుగర్ ఉన్నా కూడా వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్ ఏం కనపడతారు ఎందుకంటే వ్యాయామం చేస్తున్నారు కదా రోజు వ్యాయామం అనేది చాలా ఇంపార్టెంట్ అండి షుగర్లో అలాగే షుగర్ అనేది సెల్స్ లో ఉంటుందమ్మా అందుకు సెల్ డెత్ అనేది ఎక్కువ జరుగుతుంది కాబట్టి సెల్స్ డ్యామేజ్ చేస్తుంది కాబట్టి ఫ్రోజన్ షోల్డరు కేళ్ళ నొప్పులు మజిల్ పెయిన్స్ అలాగే మీరు అన్నట్టుగా ఇన్ఫెక్షన్ ఆ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఎవరిలో కనపడుతుంది అంటేనండి యూరిన్ షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఈ ఈ ప్రాబ్లం అనేది ఎక్కువ కనపడుతుంది షుగర్ అనేది అని ప్రమేహ వ్యాధులు అంటామ్మా మేము ఆయుర్వేదంలో ఇరవై రకాలు ఉంటాయి అనేక రకాలు షుగర్ లో కాదమ్మా ప్రమేహ వ్యాధుల్లో అనమాట అది ఇది మూత్రమేహం అని లేకపోతే మజ్జామేహం అని అనేక రకాల అంటే కళ్ళు ఉన్నట్టుగా నొరగతోటి కూడినది ఒకటి ఉంది అలాగే నామశుద్ధ టైప్లో తెల్లగా వెళ్ళడం కొంతమందికి ఫస్ట్ యూరిన్ చిక్కగా వెళ్ళి తర్వాత మామూలుగా నార్మల్గా వెళ్ళడం కొంతమందికి తేనెలే వెళ్ళడం దాన్ని మధుమేహం అంటాం అనమాట అలాగే యూరిన్ మీరు పోసి వచ్చిన తర్వాత పూర్వం అంటే ఇప్పుడు రెస్ట్ రూమ్లు ఉన్నాయి కాబట్టి తెలియట్లేదమ్మా పూరం బయటికి వెళ్ళేవారు కదా వెళ్ళి వచ్చాక మళ్ళీ చీమలు పట్టడం ఇకి షుగర్ ఉన్నట్టుంది యూరిన్ అనమాట ఇలాగా ప్రకృతిలోనే అనేక రకాల సిగ్నల్స్ చూసే వీళ్ళకి ఇది ఉంది వీళ్ళకి ఇది ఉందని అనమాట ఈ షుగర్ అనేది సెల్లో ఉంటుంది కాబట్టి సెల్స్ ని మాక్సిమం డ్యామేజ్ చేసేస్తున్నాము అందుకే స్లో పాయిజన్ అంటారు షుగర్ దానివల్ల ఏంటంటే చర్మం వడిలిపోవడం లేకపోతే లివర్ ప్రాబ్లమ్స్ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఇవన్నీ రావడం ఫ్రోజన్ షోల్డర్స్ ఎందుకు వస్తున్నాయి అంటే మజిల్లో ఉన్న సెల్స్ ని డ్యామేజ్ చేసింది కాబట్టి ఫ్రోజన్ షోల్డర్ వస్తుంది అదే విధంగా ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఈ మూత్రంలో ఇన్ఫెక్షన్స్ ఎందుకు వస్తున్నాయి అంటే ఆ షుగర్ వెళ్ళిన తర్వాత యూరిన్ షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఏం చేసుకోవాలంటే యూరిన్కి వెళ్ళి వచ్చాక క్లీన్ చేసుకోవాలమ్మ క్లీన్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ స్వీట్ అనేది అక్కడ ఉండిపోవడం వల్ల అనేక రకాల ఫంగస్ లేకపోతే బ్యాక్టీరియా వాటికి తెలుసు కదా టేస్ట్ ఆ ఏరియాలో ఎక్కువగా గూమ్ కొట్టడం వల్ల అంటే ఆ ఏరియాకి ఈ స్వీట్నెస్ అనే దాని అట్రాక్షన్ తోటి అక్కడ ఎక్కువ బ్యాక్టీరియా చేరడం వల్ల దానివల్ల వస్తుందమ్మా అందుకేంటంటే వీళ్ళు మూత్రం సరిగ్గా అవుతుందా లేదా చూసుకోవాలి అయిన తర్వాత క్లీన్ చేసుకోవడం ఒకటి అదే విధంగా షుగర్ని కంట్రోల్ చేసుకోవడం అనేది అన్నింటికంటే ఇంపార్టెంట్ అమ్మా ఓకే సార్ ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళల్లో తిన్న తిండి కూడా సాగించకపోవడం అంటే వాళ్ళకి అసలు అది దానివల్ల వచ్చే న్యూట్రిషన్స్ బాడీ అబ్జర్వ్ చేసుకోలేకపోవడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి జరుగుతుంది కదమ్మా మరి అందుకే సెల్లో ఉంది కాబట్టి మాక్సిమం డ్యామేజ్ చేస్తుంది అమ్మా న్యూట్రిషన్ అబ్జర్వేషన్ ఉండదు శక్తి తగ్గిపోతూ ఉంటుంది శక్తి తగ్గడం వల్లే మజిల్లోని బోన్స్ లోని శక్తి తగ్గిపోవడం వల్లే అన్ని చోట్ల ఎఫెక్ట్ అవుతుందమ్మా షుగర్ ఉండటం అంటే ఒక చోట కాదు బాడీలో అది మీ బాడీలో అన్ని పార్ట్లని డిస్టర్బ్ చేస్తుంది అన్ని చోట్ల ఇబ్బంది కలుగుతుంది అనమాట దీనికి మంచి ఆహారం ఏంటంటేనమ్మా ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్ తినమనే అదే విధంగా వగర ఎక్కువ ఉన్నదే చేదు ఎక్కువ ఉన్న పదార్థాలమ్మా ఈ రెండు ఎక్కువగా తినటం వల్ల కొంతవరకు కంట్రోల్ అవడానికి అవకాశం ఉందన్నమాట ఈ వీటి నుంచి బయటపడాలంటే ఒకే ఒక్క విషయం అమ్మ కంపల్సరిగా మీరు వ్యాయామం చేయాలి వాకింగ్ కానీ లేకపోతే మంచి ఎక్సర్సైజ్ కానీ చేసి మీరు ఆకలి కూడా ఏమంటారంటే కొంతమంది మాకు విపరీతంగా ఆకలి అవుతుంది అస్తవాంతిన్న ఆకలి అయిపోతుంది అంట కొంతమంది మాకు ఆకలి లేదు అంటారు ఈ ఎక్కువ ఆకలి వేసిన వాళ్ళు ఏం చేయాలంటేనమ్మా పచ్చి బార్లీ శనగపప్పు ఒక భాగం బార్లీ రెండు భాగాలు తీసుకుని కొద్దిగా వేపించమ్మా వాటిని వేడి చేసి పౌడర్లు కొట్టుకుని రెండు పచ్చి శనగపప్పు ఒక భాగం బార్లీ రెండు భాగాలు అమ్మ మర్చిపోద్ది ఈ రెండు కలిపి పౌడర్ చేసుకున్నామ్మా అందులో కొంచెం వామ్ అని మిరియాలని సాల్టు ఏమైనా స్మెల్ మంచి బాగుండాలంటే జీలకర్ర లాంటివి కలుపుకుని దాన్ని దోశ కానీ లేకపోతే ఒక చపాతిగా కానీ కాల్చుకుని నెయ్యితో కాల్చుకోవాలమ్మా ఆ కూరలే తినాలి దాంతో ఇంకే కూరలో తినకో ఇలా చేసి మజ్జిక్ కనుక ఎంత పట్ట ఎంత తాగలిగితే అంత తాగితే రెండు పూటల చాలా అంటే చాలా తొందరగా షుగర్ కంట్రోల్ అవ్వడానికి అవకాశం ఉంది చాలా అసలు ఎవ్వరు చెప్పలేదు సార్ ఇప్పుడు ఎంత బాగా తగ్గుతుందంటే మీకు ఫైబర్ ఫుడ్ అమ్మా ఇది హైయెస్ట్ ఫైబర్ ఉంది హైయెస్ట్ మీకు స్ట్రెంగ్త్ మీరు అన్నారు కదా పడతారు ప్రోటీన్ కూడా బాడీకి తీసుకోదు అందరికి తీసుకోదు అన్నారు మనం శనగలు అనేది చాలా హై ప్రోటీన్ అమ్మ బార్లీ హై ఫైబర్ ప్లస్ బలం ఉన్నది శనగల్లో అనేక రకాలైన ప్రోటీన్లు ఉంటాయి ఆల్మోస్ట్ మీరు ఎన్వి తిన్నట్లే అంత బలం ఉంటుంది కొంచెం పైచ్యం చేస్తుంది అందుకేం నెయ్యి నెయ్యితో కాల్చుకోమన్నాం అక్కడ పైచ్యానికి విరుగుడు నెయ్యి అండి అదేవిధంగా మనకి ఆ ఇండైజెషన్ ఉన్న వాళ్ళకి తొందరగా అరగడానికి ఏం చేసామ పెప్పరు వాము పెట్టాము అక్కడ సాల్ట్ కలుపుకోమన్నాం జీలకర్ర కలుపుకోమన్నాం శనగలు వేడి చేయకుండా జీలకర్ర న్యూట్రల్ చేస్తాయి ఒక అద్భుతమైన ఫార్ములా అమ్మది దాన్ని కనుక రెండు పూటలా తినగలిగితే ఆకుకూరతోటే తినాలి మళ్ళీ ఇంకా రెండు దానితోటి తినకూడదు అదే ఆహారం తీసుకోగలిగితే కనుక ఉన్న వాళ్ళకి మందులు వాడుకుంటే ఈ ఆహార నియమాలు పాటిస్తే కనుక అద్భుతంగా షుగర్ కంట్రోల్ అవుతున్నాము వీళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళు కనుక ఈ ఫుడ్ తీసుకోవడం మొదలుపెట్టి వాళ్ళు చక్కగా రోజు ఒక ఇరవై ఐదు గ్రాముల నుంచి యాభై గ్రాములు వాళ్ళ బాడీ వెయిట్ని బట్టి కాకరకాయ జ్యూస్ పచ్చి కాకరకాయని జాగ్రత్తగా ఉప్పేసి కడుక్కున్నాము పురుగు మందులు ఏమీ లేకుండా ఆ రసం కొట్టుకుని ఆ రసం తాగేసి ఒక నాలుగైదు ఐదు కిలోమీటర్లు వాకింగ్కి వెళ్ళొచ్చి ఈ ఆహారం కనుక తీసుకుంటే మెడిసిన్ అవసరం లేకుండా షుగర్ కంట్రోల్ అయిపోవడానికి అవకాశం ఉంది ఉంటుంది ఆల్రెడీ వాళ్ళు వచ్చింది సంవత్సరాల తరబడి ఉంది వాళ్ళకి బాడీ వీక్ అవ్వకుండా బలంగా ఉండి ఈ ఆహారం తొందరగా అరిగిపోవడం వల్ల విపరీతంగా తింటూ ఉంటారు కదమ్మా దానికి కొంతమందికి ఇబ్బంది అవుతూ ఉంటుంది వాళ్ళకి ఈ ఆహారం చాలా చక్కగా పనిచేస్తుంది అమ్మా ఇప్పుడు నేను చెప్పింది మీరు అనేక సార్లు ఆహారం తీసుకుంటారు అస్తమానం తింటారు అన్నారు కదా వాళ్ళకి ఇది అద్భుతమైన ఫుడ్ అనమాట షుగర్ ఫుడ్ చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది అండి ఇది తింటం వల్ల ఏమవుతుందంటే మీకు చాలా స్లోగా అరుగుతుంది అనమాట హై ప్రోటీన్ ప్లస్ హై ఫైబర్ తొందరగా అరగదు బార్లీ అనేది చాలా స్లోగా అరుగుతుంది అందుకోసం ఒకసారి వేపిస్తే అమ్మా ఇంకా చక్కగా అది బాడీ అబ్జర్వ్ చేసుకుని అట్ ద సేమ్ టైం రైస్ కన్నా చాలా బలమైంది బార్లీ బ్రౌన్ రైస్ కన్నా బార్లీ తీసుకోవడం చాలా మంచిదమ్మా తినగలిగిన వాళ్ళు టేస్ట్ ఉండదు కాబట్టి మనం వాళ్ళు తినరు నార్త్ ఇండియాలో ఎక్కువ వాడతారు కొన్ని దేశాల్లో బాగా వాడతారు ఈ బార్లీ ఆహారం అనేది తీసుకుంటా ఈ విధమైన జీవన విధానం అంటే వ్యాయామం అనేది మస్ట్ అండ్ ఫుడ్గా చేసి ఈ కాకరకాయ రసం తాగడం లేకపోతే కొంతమంది మెంతులు తీసుకుంటాము ఆ మెంతులు కూడా నానబెట్టినవి గిరగ్ర తిప్పి తాగేయాలను నవ్వలకూడదు అవి స్లోగా అరిగి స్లోగా పనిచేస్తాయి ఈ మెంతులు ఎక్కువ తీసుకోవడం వల్ల వాత శరీరులకి ఇబ్బంది పెడుతున్నాము మెంతులు అనేది చాలా చలవనమాట ఆ చల్లదనం వల్ల ఏమవుతుందంటే చేదుగా కూడా ఉంటాయి దానివల్ల కొంత బీపీ కూడా కంట్రోల్ అవుతుంది మీకు ఆ మెంతులు ఎప్పుడైతే నానబెట్టారో అయిపోతాయి ఆ అనేది మీ ఇంట్రెస్ట్ ఇంట్రస్టెన్స్కి పట్టుకోవడం వల్ల మీరు తీసుకున్న ఆహారంలో ఉన్నాయి తొందరగా అబ్జార్బ్ చేసుకుని ఇమీడియట్గా గ్లూకోజ్ పెంచకుండా కూడా ఇది చాలా సహాయంగా అలాగే బాడీ చాలా బాగా మంచి మినరల్స్ కూడా అందుకే మెంతుల్లో మెంతి పిండి డైలీ రాసుకుంటే తలకి పడుకునేటప్పుడు మెంతికూర కానీ పిండి కానీ రాసుకుని స్నానం చేయడం వల్ల జుట్టు రాలిపోవడం ఆగుతుందమ్మా వెంటనే జుట్టు పెరగడం కూడా స్టార్ట్ అవుతుంది అదే విధంగా ఆ మినరల్స్ వల్ల ప్లస్ ఆ చల్లదనం పొట్టలో ఎప్పుడైతే చల్లదనం వచ్చిందో మీకు మీరు తిన్న ఆహారం చక్కగా అరగడం కానీ ఈ చేదు వల్ల షుగర్ అనేది కంట్రోల్ లోకి ప్యాంక్రియాస్లోకి లివర్లోకి వెళ్ళడం వల్ల షుగర్ అనేది రావడమే లివర్లో స్టార్ట్ అవుతుందమ్మా లో కాదు లివర్ నుంచి కి వెళ్ళి ఆ తర్వాత ఇన్సులిన్ అప్ అండ్ డౌన్ స్టార్ట్ అవడం వల్ల ఇది జరుగుతుంది అంటే షుగర్ ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా బలమైన ఆహారం తీసుకోవాలి అట్ ద సేమ్ టైం పూర్తిగా అరిగిపోయేదాకా రెండోసారి అన్నం తినకూడదు ఆహారం అనేది తీసుకోకూడదు కొంతమంది ఏం చేస్తారంటే అస్తమానం తింటూ ఉంటారు మీరు అన్నట్టుగా దానివల్ల ఏమవుతుంది ఇండైజెషన్ అలాగే లివర్కి శ్రమ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే షుగర్ పెరుగుతూనే ఉంటుంది చాలా మంది ఏమనుకుంటారు అంటే గోధుమ ఫుడ్ చాలా మంచిది గోధుమ ఫుడ్ చాలా మంచిది అనుకుని గోధుమ రవ్వ ఉప్మా లాంటిది రైస్ లాంటిది చపాతి లాంటిది తింటారు దానికన్నా ఇప్పుడు నేను చెప్పిన ఫుడ్ టెన్ టైమ్స్ బెటర్ ఈ గ్లూటెన్ ఉందే మైదాలోని గోధుమలోని తినకూడదని డాక్టర్లు చెప్తారు మళ్ళీ అదే గ్లూటెన్ ఉన్న ఫుడ్ని షుగర్ వాళ్ళని తినమంటారు ఎందుకంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది కానీ దాని వల్ల షుగర్ ఎప్పుడు తగ్గదు గ్లూటెన్ ఫుడ్ తినడం వల్ల షుగర్ కంట్రోల్ అవ్వదు ఎటు వసతుల్లో పెరగడానికి ఆస్కారం ఉంది కానీ అంచేత షుగర్ తగ్గాలి అంటే షుగర్ నుంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్లు యూరినరీ ప్రాబ్లమ్స్ ఇవి తగ్గాలి అంటే యూరినరీ ప్రాబ్లమ్స్కి అనేక రకాల మెడిసిన్స్ కూడా ఉంటాయమ్మ మా దగ్గర ఓన్లీ నైన్ డేస్కి ఇస్తాము ఆ నైన్ డేస్లోనే ఉన్న యూరినరీ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతాయి రాకుండా ఉంటాం ఇంపార్టెంట్ వచ్చాక చేసుకోవడం కాదు అంటే షుగర్ పెరిగే పెరుగుతుంటే యూరినరీ ఇన్ఫెక్షన్స్ అనేవి పెరగడానికి కూడా ఆస్కారం ఉంది కదా ఆ షుగర్ యూరిన్ ద్వారా వెళ్ళిపోతుంది అంటే ఆ షుగర్ తోటి పాటు కొంత ప్రోటీన్ లాస్ కూడా ఉంది గా ప్రోటీన్ లాస్ స్టార్ట్ అయింది అంటే కిడ్నీ ఇబ్బంది పడుతుంది అని అర్థం వెంటనే జాగ్రత్త పడబోతే పొద్దున కిడ్నీ ఫెయిల్యూర్ అనేక రకాల క్రియాటనని పెరిగిపోవడం డయాలసిస్ ఇవన్నిటికి దారితీస్తుంది అనమాట అలాగే షుగర్ వస్తుంది అంటే లివర్ ఇబ్బంది పడుతుంది అని అర్థం అప్పటి నుంచి మీరు ఆకలి పెరగడానికి మంచి మెడిసిన్స్ తీసుకోవడం మొదలు పెట్టాలి అప్పుడు ఎప్పుడైతే మీరు లివర్ ఆరోగ్యంగా ఉందో షుగర్ తొందరగా తగ్గడానికి అవకాశం ఉందండి లివర్ అనే దాంట్లో టాక్సిన్స్ పెరిగిపోవడం వల్ల ప్యాంక్రియాస్లో ఒక టాక్సిన్స్ వెళ్ళడం వల్ల షుగర్ వ్యాధి అనేది స్టార్ట్ అవుతుంది ఇవన్నీ లింక్డ్ అనమాట అందుకు ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి అంటే మళ్ళీ హై ప్రోటీన్ తీసుకుంటే ఇండైజెషన్ వస్తే లివర్ ఇబ్బంది పడుతుంది అందుకు అన్ని బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటా వ్యాయామం అనేది చేయడం వల్ల ఏమవుతుందంటే ఆకలి అనేది పెరుగుతుంది మళ్ళీ లివర్ కూడా కండిషన్లోకి వస్తుంది యోగాసనాలు వేయడం వల్ల అద్భుతమైన ఆసనాలు ఉన్నాయి లివర్ని కండిషన్లో తీసుకురావడానికి కిడ్నీ మీద ఒత్తిడి పెరగకుండా చూసుకోవడానికి అటువంటివి చేసుకునే ఆహార నియమాలు పాటించామనుకోండి వ్యాధిని ఈజీగా మనం కంట్రోల్ చేసుకోవచ్చు అందరూ ఒపీనియన్ ఏంటంటే షుగర్ ఉంది పొద్దున్న కానీ టాబ్లెట్ నైట్ ట్యాబ్లెట్ వేసుకుని మన పని మనం చూసుకుంటున్నాం ఆ దానివల్ల జరిగే డ్యామేజ్ కానీ ఫ్యూచర్లో ఆ షుగర్ పెరుగుతా అని ఉండటం వల్ల వచ్చేదాన్ని తర్వాత పదేళ్కు ఇరవై ఏళ్ళకు పదిహేను ఏళ్ళుకో చాలా ఇబ్బంది పడతారు అందుకు మొదట్లోనే జాగ్రత్తలు తీసుకుంటే యూరినరీ ఇన్ఫెక్షన్స్ కానీ ఈ సెల్ ఏదైతే చచ్చిపోయిందో ఈ షుగర్ వ్యాధి వల్ల ఆ సెల్స్ని బ్లడ్ ఫ్లో ద్వారా బయటికి పంపలేకపోయింది అనుకున్నాం మా శరీరం అప్పుడు మీరు అడిగినట్టుగా అక్కడ యాప్సిస్ రావడం పొక్కులు రావడం ఫామ్ అవడం ఇవన్నీ స్టార్ట్ అవుతుంటాయి అన్నమాట అంటే షుగర్ వల్ల మీ స్కిన్ వీక్ అయిపోతుంది మీ బాడీలో చచ్చిపోయిన సెల్స్ని బయటికి పంపే కెపాసిటీ తగ్గిపోతుంది ఈ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ పెరిగిపోతూ ఉంటాయి అంటే అన్ని రకాలుగా మీరు వీక్ అయిపోతున్నారు ఇన్ని రకాలైనా చాలామంది మాకు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు అమ్మా షుగర్ వ్యాధి వల్ల మాకు మ్యాన్ పవర్ పూర్తిగా తగ్గిపోయింది అసలు మేము సంసారమే చేయలేకపోతున్నాం అని బోల్డ్ మంది అడుగుతూ ఉంటారు అది కూడా మేజర్ ప్రాబ్లం ఎప్పుడైతే మీ బాడీలో ధాతువులు పెరగడం ఆగిపోయిందో సెల్ సెల్లోకి వెళ్ళిపో ప్రతి సెల్లోకి వెళ్ళిపోతుందమ్మా షుగర్ వ్యాధి అనేది మన బాడీకి వచ్చిందని అనుకోవటం కాదు సెల్కు వచ్చింది షుగర్ వ్యాధి అనేది ఆయుర్వేద శాస్త్ర ప్రకారం అయితే ప్రతి అణువులోకి షుగర్ వ్యాధి అనేది వ్యాపించడం వల్ల నిజం చెప్పాలంటే అది వ్యాధి అనుకోవాలా లేకపోతే మనం సరిగ్గా నియమాన్ని పాటించకపోవడం వల్ల ఏ ఆర్గాన్ చేయవలసిన ఆర్గాన్ ఆర్గాని పని అది చేయట్లేదు కాబట్టి ఈ ఎఫెక్ట్ అనేది స్టార్ట్ అవుతుంది ఆ విధంగా వస్తుంది షుగర్ అనేది చాలా డేంజర్ లాంగ్ టర్మ్లో మన బాడీలో చాలా ఇబ్బంది కలిగిస్తుంది కాబట్టి ఇప్పటి నుంచి మీరు కొంచెం ఎక్సర్సైజ్ చేయడం మీకు ఏదైనా వచ్చినా కానీ వెంటనే ఈ ఫుడ్ హ్యాబిట్స్ కానీ లేకపోతే ఏదైనా ఇబ్బంది ఎదుర్కొంటున్నప్పుడు తొందరగా డాక్టర్ని సంప్రదించి ఎందుకంటే షుగర్ ఒక్కటే కాదు షుగర్తో పాటుగా ఈ అన్ని బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్నింటినీ డ్యామేజ్ చేస్తుంది కాబట్టి కాషియస్గా ఉండండి ఈట్ హెల్దీ త్వరగా పడుకోవడం ఎక్సర్సైజ్ చేయడం మాత్రం కంపల్సరీగా మీ డే టు డే రెగ్యులర్ లైఫ్లో మాత్రం భాగం చేసుకోండి ఇది కనుక చేయలేకపోతే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది షుగర్ వల్ల ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము థ్యాంక్ యూ సో మచ్ నమస్కారం ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.